Hi, welcome back Telugu YouTube channel. చూడండి, ఇతనికి కాపాడడం వల్ల చాలా సంతోషం వీళ్ళు వ్యక్తం చేశారు. అంటే ఇతను ఒక కారు పైన ఫైవ్ ఫోర్ అవర్స్ అలాగా నిలబడి ఉండిపోయారు. అంటే మార్నింగ్ ఇతను కారు పై నుంచి వస్తుండగా ఈ సంఘటన జరిగింది. అంటే వీళ్ళు వ్యాపారస్తులు అనమాట. డైలీ ఇతను అంటే కొంచెం కొంచెం వాటర్ ఉంటే వెళ్ళిపోయే వాళ్ళ వెళ్ళిపోయేవారు. కానీ ఈసారి ఏంటంటే ఎక్కువగా ఒకేసారి ఫ్లోటింగ్ రావడంతో కారు పైన అలాగా నిల్చుండిపోయాడు. ఇక్కడ ఉన్న ఈ మెదక్ ఎమ్మెల్యే శ్రీ లక్ష్మణరావు గారు, మల్లిపల్లి లక్ష్మణరావు గారు పేరు ఇతనిది కూడా అండి. ఎమ్మెల్యే గారు, నెక్స్ట్ ఇక్కడ కలెక్టర్స్, నెక్స్ట్ చాలామంది అండి ఇక్కడ. అతని గురించి అతను మంచి పాపులర్ లాగా ఉన్నారు. మనకి మాకంత అంత ఐడియా లేదు, అతను చూపిస్తాను ఫోటోలోట. అంటే వీళ్ళందరూ మేము తెచ్చిన తర్వాత చాలా వరకు ఎన్డీఆర్ఎఫ్ జే జే అని, పోలీస్ జే జే అని, ఇక్కడ ఎమ్మెల్యే గారు జే జే అనేసి వీళ్ళందరూ కూడాను చాలా సంతోషంగా వ్యక్తం చేశారు. అతనైతే అతని ఫ్యామిలీ అందరూ కూడాను మళ్ళీ వేరే జన్మ ఎత్తినట్టుగా ఎత్తామండి, ఈ రోజు నుంచి మేము బర్త్డే చేసుకుంటామని వాళ్ళు ఈ అక్కడ చెప్పడం జరిగింది. అవన్నీ కూడాను చాలా అంటే చాలా ఆ ప్రదేశంలో ఎస్డిఆర్ఎఫ్, ఫైరు, సివిల్ పోలీసు చాలామంది కొన్ని వందల మంది అక్కడ ఉన్నారండి. సో అంటే ఎవరు కూడా ఇంత ఫ్లోటింగ్ వాటర్కి చూసి వాళ్ళందరూ కూడా బోట్లు, సివిల్ వాళ్ళు, నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్, ఫైర్ వీళ్ళందరూ బోట్లు ఉన్నాయి. సో అంటే ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి సాహసం సాహసం చేయలేదు. మేము ఇలాంటివి చాలా వరకు నేను ఆపరేషన్ చేశానండి. ఇది ఫస్ట్ టైం కాదు. కిందటి రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలామందికి నేను కాపాడాను. సో అంటే ఇలాగా కాపాడడం వల్ల మనకి దేవుడు మంచి చూస్తాడని నేను అనుకుంటున్నాను. సో అంటే మాకైతే మేమైతే చాలామంది కాపాడాము. ఈ రివార్డ్స్ అని మాకైతే రివార్డ్స్ డిజిటీ ఇవన్నీ ఇస్తారు. కానీ మాకైతే ఇప్పుడు వరకు అయితే ఏం దొరకలేదు. వాళ్ళు ఎవరికి ఈత కూడా రాదు. మా దీనిలో చాలామంది ఉన్నారండి. వాళ్ళకైతే ఇవన్నీ కూడాను ఇవన్నీ తీసుకో ఉన్నారు. మా ఫోర్స్లోట ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే వ్యవస్థ అంతేనండి. ఇప్పుడు వ్యవస్థ ఏంటంటే ఎవరు ఎవరి మాట అయితే ఇక్కడ చెల్లుతుందో వాళ్ళే ఈ ఇవన్నిటికీ అర్హతలు. మనం ఎంత పని చేసినా మనకి ఇలాంటివి ఏమీ ఉండదు. అంటే నేనైతే ఇప్పుడు వరకు నాది పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ అవుతుంది. సో అంటే నేను కొబ్బరి లోటు కూడా చేశాను. ఇవన్నీ కూడా సో అంటే మనం మన కళ్ళ ముందు ఎవరికైనా ఏదైనా అపాయం జరుగుతుందంటే మనము ఊరుకో ఉండము. చాలామంది వెళ్ళలేదు. సో అంటే మేమైతే ఇప్పటి వరకు అయితే కిందటిసారి కూడాను చాలా పాము కాటేసిన వాళ్ళకి ఆ వీడియోలు మొత్తం కూడా నేను అప్లోడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బ్యాక్కి వెళ్ళి చూడవచ్చును.
ప్రెగ్నెంట్ లేడీ అండి. ఒకసారి అయితే ప్రెగ్నెంట్ లేడీకి మొత్తం మేము నైట్ మొత్తం అంటే రూట్ తెలియక నైట్ మొత్తం గోదావరి దాటి అవతలకి వెళ్ళి ఆ ప్రెగ్నెంట్ లేడీ కాపాడడం జరిగింది. అంటే లాస్ట్ అంటే నొప్పులు వస్తాయి కండి, అలాంటి వాళ్ళు కాపాడాము. నెక్స్ట్ ఒక అతనికి పాము కరిసిందంటే మేము అతను కూడా కాపాడాము. ఈసారి ఇతను కారు మీద ఉన్న నెక్స్ట్ తొమ్మిది మంది ఇంకో వేరే వాళ్ళకి నేను చూపిస్తానండి, నలుగురు ఉన్నారు. వాళ్ళకు కూడా ఉందంటే పెద్ద టవర్ దగ్గర ఉండిపోయారు. అక్కడ కూడా ఎస్డీఆర్ఎఫ్ మొత్తం అందరూ నిలిచి ఉంటారు, ఎవరు కూడా ముందుకు వెళ్ళడానికి సాహ సాహసం చేయలేదు. మేము వెళ్ళి వాళ్ళకి ఆ నలుగురికి కూడా కాపాడాము. ఒకసారి నేను చూపిస్తాను ఈ వీడియోలు అన్నీ కూడా నేను వన్ బై వన్ పెడుతుంటాను. కానీ ఇప్పుడు వరకు అయితే మాకు దుస్తులు కానీ ఏమైతే మాకు దొరకలేదు. ఇదేంటంటే చెప్తాను కదండి ఫస్ట్ నుంచి ఎవరిది మాట అయితే వాళ్ళకే దొరుకుతాయండి. అది అంతే, ఎవరి పేర్లు మనకెందుకండి. అంటే ఇక్కడ అలా అడగడం కూడా మా దీనిలో తప్పని, అడిగితే ఈయనకి కూడా పనిష్మెంట్లు ఉంటాయి. అందు గురించే మేము పరిస్థితి అదనమాట మనది. ఇక్కడ ఫోర్సులో అందరూ అనుకుంటారు వీడు ఫోర్స్ బట్టలు వేసుకుని అదే డిగ్నిటీగా తిరుగుతున్నారని. సో అంటే ఇక్కడ అంతగా ఏమీ ఉండదు. అంటే అంతా ఈ పోలీస్ వ్యవస్థ మీకు అర్థమై ఉంటుంది అన్నిటి కూడాను. నేను అన్నీ చెప్పకూడదు, ఎందుకంటే ఈ చెప్పడం వల్ల కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుగురించే మనకి పద్దెనిమిది సంవత్సరాలు ఉంది, ఇంకా టూ ఇయర్స్ మాకు అంటే ఇరవై సంవత్సరాలు కూడా మనము ఇంటికి వెళ్ళిపోవచ్చును. సో ఏంటంటే అంత పరిస్థితి ఎలాగ ఉంటుంది. మనము మేమేంటంటే ఒక హెల్ప్ చేయాలని ఒక ఉద్దేశంతో నేను ఎన్డీఆర్ఎఫ్కి వచ్చింది హెల్ప్ చేద్దామంటే ఇవన్నీ కూడా నాకు ఎంత ఉంటుంది ప్రజలకి ఇలా కాపాడాలని అంటే ఈ ఎన్డీఆర్ఎఫ్లో అయితే ఉండడానికి నాకు సో మేమేంటంటే బయటే తిరగడం అయిపోతుంది. మేము ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ టైం మా ఫ్యామిలీ ఇవన్నీ పెట్టడము. ఇంతకుముందు నేను ఎక్కడ కూడా పెట్టలేదు, నేను సిఆర్పిఎఫ్ అనమాట. అందుగురించే ఈ ఈసారి అయితే నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే ఈ అవకాశము ఎప్పుడు ఎక్కడ కూడా దొరకదు. ఎందుకంటే సిఆర్పిలో ఉన్నప్పుడు ఎక్కడైనా రైఫిల్ పట్టుకునే తిరుగుతాము. సో అంటే ఇక్కడ ఒకటి చాలామందికి హెల్ప్ చేయడానికి నాకైతే అవకాశం దొరుకుతుంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు ఏంటి అవసరం లేదు. సో అంటే ఇవైతే హ్యాపీగా ఉన్నది. ఆ దేవుడికి తెలుసును మనం ఏమేం చేస్తున్నాం అనేది. ఏమి అంటే అట్లీస్ట్ వాడికి ఈత కూడా రాదు, వాళ్ళకైతే రివార్డులు ఏటేటో ఇచ్చి ఈ గవర్నమెంట్ అయితే ఇస్తుంది. అదే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే అట్లాగే ఉంటుంది. లోపల ఉన్న వాళ్ళకి మేమైతే ఇప్పుడు సిక్స్ మంత్ బయటే మేము డ్యూటీలకి, ఎందుకంటే మాకు ఏమీ రాదు ఈ డ్యూటీలు చేయడం అంతే. ఫ్యామిలీ పెట్టాం కానీ ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్లో అయితే ఏం సుఖం లేదు. సో ఏంటంటే తప్పదు మరి, వచ్చాం కాబట్టి ఈ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి. అయితే ఇదండి తొమ్మిది మందికి అయితే మేము కాపాడాము. నెక్స్ట్ ఇంకొక అతను మిస్ అయ్యారు, అతని గురించి ఇక్కడ వెతకడానికి ఈ ప్లేస్లోకి వచ్చాము. Thank you. ఈ వీడియో నచ్చినందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.